ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపో ఆన్ డ్యూటీలో ప్రమాదం జరిగింది. పోయిన కుడికాలుతో ఆ ఆర్టీసీ డ్రైవర్ కుటుంబం పస్తులతో వికలాంగుడిగా మారిన దుస్థితి నెలకొంది. ఆయన సహాయం కోసం ఆర్జిస్తున్నారు.
లాస్ట్లో అండి, నేను ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్గా జంగారెడ్డి డిపోలో 2013 నుంచి 2021లో వరకు చేశానండి. 2021 నాకు లాస్ట్లో ఇందిరా బిహెచ్ఎల్ సర్వీస్గా వెళ్తున్నాను హైదరాబాదు. నాకు ఖమ్మం దగ్గర యాక్సిడెంట్ జరిగిందండి. యాక్సిడెంట్లో నాకు కుడికాలు నజ్జు నజ్జు అవటం వల్ల తొలగించారండి. హాస్పిటల్ బిల్లు 6 లక్షల పైమాట అయినా మొత్తం నేనే భరించానండి. భరించాక మళ్ళీ ఆర్టీసీ దగ్గర జాబ్ కోసం వెళ్తే, నీకు జాబ్ లేదు, నీకు కాలు పోయింది కదమ్మా, నీకు జాబ్ లేదమ్మా, నువ్వు సెటిల్మెంట్ పెట్టేసుకో, నీకు జాబ్ రాదు, నువ్వు సెటిల్మెంట్ పెట్టుకో అంటున్నదండి. నేను ఆన్ డ్యూటీలో నాకు కాలు ఇదయిందండి. నా కుటుంబం పరిస్థితి అంతంత మాత్రం నాకు ప్రత్యామ్నాయంగా జాబు ఇప్పించాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలండి. మా అమ్మగారు మా నాన్నగారు వృద్ధులండి. వాళ్ళు కూడా మంచం మీదేనండి. నా పరిస్థితి అంతంత మాత్రంగా ఉందండి. మాకు కుటుంబ పోషణ కూడా లేదండి. మా కుటుంబ పోషణ కూడా లేదండి. మా కుటుంబ పరిస్థితి అర్థం చేసుకుని మాకు ప్రత్యామ్నాయంగా ఆర్టీసీ పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు నాకు ప్రత్యామ్నాయంగా జాబ్ ఇప్పించాలని కోరి ప్రార్థిస్తున్నానండి. లేని పరిస్థితి నా కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుందామని చెప్పి మేము అనుకుంటున్నామండి. మా ఎంత దయించి నా బాధను అర్థం చేసుకుని మాకు ప్రత్యామ్నాయంగా జాబ్ ఇప్పించాలని ఆర్టీసీ పెద్దల్ని, రవాణా సీఎం చంద్రబాబు నాయుడు గారిని కోరి ప్రార్థిస్తున్నామండి. అందరికీ నమస్కారం అండి. నేను ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్గా జంగారెడ్డి డిపోలో 2013 నుంచి.